ఇది మనం చేతులు లేని పని. వడగాలులు ఎప్పుడు వస్తూ ఉంటాయి, ఎప్పుడు వస్తాయో తెలియదు. కాబట్టి ఆ వడగాలులు మనం ఆపలేము. డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ని మనం ఎంత మటుకు వాళ్ళకు సహాయం చేయగలుగుతాము డ్యామేజ్ అయిన క్రాప్ కానీ అది కూడా ఆ విధంగా ఇన్సూరెన్స్ ఉంటుండే ముందు, ఇప్పుడేమో ఇన్సూరెన్స్ లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైనా ప్రభుత్వం ఎంత మట్టుకు సహాయం చేస్తుందో ఆలోచించి ఇప్పేందుకు ప్రయత్నం చేద్దాం. బోధన్ మండల్ కానీ, నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఇందల్వాయి కానీ ఇవన్నీ బాగా డ్యామేజ్ అయినాయని తెలుస్తూ ఉంది. మరి కొన్నేమో మనం కోతకు వచ్చినాయి. ఇక్కడ ఎడపల్లి మండలంలో తొందరగా వేస్తారు, కోతకు వచ్చినాయి అయితే వడ్లు రాలిపోతూ ఉన్నాయి, ప్లస్ కోత కూడా కష్టమవుతుంది. ఇంకా 4 రోజులు వరి ఏర్లు ఒక 2-2.5 ఇంచుల కంటే లోపల పోవు. ఎక్కువ తడిసిన తర్వాత గాలికి అన్నీ పడిపోతాయని రైతులు భయపడతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్సు ఏ విధంగా వాళ్ళకు మనం బెనిఫిట్ చేస్తాము, ఎక్కడ ఏది, ఏ పంట ఏ ఊర్లో ఎంత డ్యామేజ్ అయింది, మీరు అన్ని రికార్డ్స్ చేసి పెడితే మరి ఆఫీసర్లతో మాట్లాడి మనం ఏం చేయగలుగుతాము అది పరిశీలిస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా రైతులకు కూడా మరి మీరు మాకంటే ఎక్కువ అనుభవాలు కాబట్టి నీళ్ళు ఇప్పుడు ఉంటే మంచిదా, తీసేస్తే మంచిదా, మీరు దాన్ని బట్టి ఒక డిసిషన్ తీసుకోండి. కోతకు వచ్చిన దాంట్లోనేమో తీసేస్తేనే బెస్ట్, తీసేయండి.
అవును, తీసేయాలి సార్.
ఆ విధంగా అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ తిరగండి. గత ప్రభుత్వం అన్ని సిస్టమ్లన్నీ నాశనం చేశాయి. మనం ఇంతకుముందు లోన్ ఇస్తే ఇన్సూరెన్స్ కట్టిస్తుంటాం, ఆ వ్యవస్థనే పోయిందని చెప్తా ఉన్నారు రైతులు. కాబట్టి తప్పనిసరిగా ఈ 4 రోజుల్లో, ఈ 2-3 months after parliament election అయిన తర్వాత ఒకటి ఎక్కడ సెట్ చేసుకుంటా వస్తున్న నెక్స్ట్ సీజన్ వరకు, వర్షాకాలం పంటల వరకు మనం ఆ టైప్ అన్నీ మీ రైతులతోని కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్తో.